शिवाय ओम नमो निवारण काल भैरवाय नमो नमः ओम दिगंबराय विद्महे सिंहवाहनाय तन्नो नर नरदृष्टि निवारण कालभैरव प्रचोदया तो हरी ओ मां चैनल की स्वागतम చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్భంగులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణిలకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు అలాగే అందరికీ భోగి మకర సంక్రాంతి కనుమ పండగ శుభాకాంక్షలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికి కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే గతంలో ఏదైతే ఒక కార్యక్రమాలు ప్రారంభిస్తున్న వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి వార్షికోత్సవ శుభాకాంక్షలు కనుక నూతన ఆంగ్ల సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో వారందరికీ కూడా అస్త కష్టాలన్నీ తొలగిపోయి అస్తఐశ్వర్య ప్రాప్తి కలిగించాలని మనసారా ఆ కళాభైరస్వాన్ని కోరుకుంటూ అందరికీ ఆశీర్వచనం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజ సంచార స్థితి కన్యరాశిలో భగవానుడు సంచార స్థితి ధనుసు రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగం అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ రాశి వారికి నూతన ఆంగ్ల సంవత్సరంలో మొదటి మాసంలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు మృషా నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే వృషభ రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఊ ఏ ఓ వా వి వే అక్షరాల వారందరూ కూడా వృషభ రాశి జాతకులు వృషభ రాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు వీరికి రాశిలోనే దేవగురు బృహస్పతిని సంచారం చేయడం వలన విద్య ఉద్యోగ విదేశీయాన వ్యాపార రాజకీయ సేవారంగ కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండడం వలన అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందము వృషభ రాశి వారికి కొదవలేదు అని చెప్పి గమనించాలి అలాగ తృతీయంలో కుజభగవానుడు ఉండడం వలన తల్లిదండ్రులతో అక్కా అక్కాచల్లతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు ఆచరణ కూడా మౌనం ధ్యానం గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోగలగాలి బహుమతులు ఇచ్చిపుచ్చుకున్నట్లయితే మీ పైన వారికి ఇంకొంచెము ఆప్యాయత అనురాగలు కలిగి అనంతమైన సంపదకు ఆనందానికి మీరే కేంద్రబిందులు అవుతారో అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలి సంతాన స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా ఏదైనా పనులు ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ కూడా చాలా మంచి కాలం తల్లిదండ్రులతో పిల్లలతో స కుటుంబ సపరివార సమేతమైన ఆధ్యాత్మిక తీర్థయాత్రలు విజయాన్ని ఆనందాన్ని ఆరోగ్యాన్ని మీ సొంతం చేయబోతున్నా చెప్పి గుర్తుపెట్టుకోవాలి అష్టమంలో రవి బుధుడు సంచారం చేయడం వల్ల బుధాదిత్య రాజయోగం అంటారు దయచేసి ప్రభుత్వ అధికారులతో పోలీసులతో కానీ రక్షణ శాఖతో కానీ న్యాయశాఖతో కానీ ప్రభుత్వ అధికారులతో వాగ్వివాదానికి ఇది సరైన సమయం కాదు కనుక మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిరిగేందున ఎందున దూరావాయు జల ప్రయాణం పెట్టుకోవద్దు ప్రమాదాలు పొంచి ఉన్నాయి జలగండం వాయుగండం యంత్రాలతో ఆయుధాలతో మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో తగు తిండి తగు నిద్ర ఆసనం ఆరోగ్య సూత్రాలు పాటించగలిగినట్లయితే పెద్ద పెద్ద సమస్యలను నివారించే పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి కూడా మీరు గమనించాలి అదే కాకుండా కూడా రాజ్యస్థానంలో శుక్రుడు మరియు శని సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ప్రమోషన్స్ రావడం ఉన్నత స్థాయికి చేరుకోవడం సమాజంలో ఎనలేనటువంటి గౌరవ మర్యాదలు సభల ఎందు సమావేశాలు పాల్గొంటూ విజయం మీ సొంతం ఆనందానికి కొదవ లేదు అని చెప్పి కూడా గమనించాలి లాభస్థానంలో రాహు ఉండడం వలన గతంలో చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ హోటల్ వ్యాపారాలు కానీ చేతి వృత్తులు వ్యవసాయ సోదరి సోదరి సోదరీ మనులకు అనేక వ్యాపార రంగంలో ఉండబడిన వారందరికీ కూడా చాలా మంచి కాలం ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరస్వామికి ఆజ్ఞ ఉంది మీ పైన అని చెప్పి గమనించగలగాలి కనుక ఈ ఇన్ని రోజులు చేసిన కష్టానికి ఇబ్బందులకు కాళభైరస్వామి స్మరణ ధ్యానము ఆసనము ముద్రను వేయడం వలన కాళభైరస్వామి యొక్క ఆశీర్వంతో అద్భుతమైన ఆనందానికి స్వాగతం పలికే కాల కాలం ఆసన్నమైందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి అందుకే కాలం ఆసన్నమైనప్పుడు భగవంతుడు ఏదో రూపంలో ఇలా వీడియో రూపంలో ఇవ్వడం జరుగుతుంది కనుక కలియుగ కాలంలో నరదుశ్రీ శత్రు ప్రభావాలని తొలగించే ఏకైక శక్తి కళభైరవుడికి ఉంది కనుక కాలవరస స్మరణ చేద్దాం వృషభ రాశి వారికి ఐశ్వర్య జీవితానికి స్వాగతం పలుకుదాం ఒకటో తారీఖు నుండి పదహైదో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటో తారీఖున బుధవారము నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభము అద్భుతమైన యోగదాయకమైనటువంటి కాలము కనుక ఆ రోజు వీలైనంత వరకు ప్రశాంత వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని ఆధ్యాత్మిక చింతనలో ఉండగలిగినట్లయితే సంవత్సరాంతము కూడా నూతన వస్త్రాలు బంగారాభరణాలు విందులు వినోదాలు ఆధ్యాత్మిక యాత్రలో స్వాగతం పలకడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఎంతో గమనించాలి ఐదో తారీఖు షష్ఠి ఆదివారం పూర్వాభద్ర నక్షత్రంగా పుట్టలో పాలు పోయడం శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వర స్వామి వారికి అర్చన అభిషేక కార్యక్రమాన్ని ఆచరించడం వలన జాతకంలో ఉండమని కుజదోషం సర్పదోషం నాగదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి మనకు ఏడవ తారీఖు పుష్యమాస శుద్ధ అష్టమి సందర్భంగా విశేషంగా భైరస్వామికి స్మరణ ధ్యానము అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతుంది అని చెప్పి గమనించాలి మీకు కుదరలేదు ఈ కింద నెంబర్ సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే భైరస్వామి యొక్క పూజ అర్చన ముడుపు హోమ కార్యక్రమాన్ని లైవ్లో కూడా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే మనకు పదో తారీఖున ముక్కోటి ఏకాదశి అరో కళవు వెంకటనాయక అన్నట్టుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆ ఉత్తర ద్వారం గుండా దర్శించడం వల్ల సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి వీలైతే ఉపవాసం చాలా యోగదాయకం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి అలాగే మనకు పదమూడవ తారీఖున భోగి చిన్నపిల్లలకు విశేషమైన భోగిపళ్ళను పోయడం ఇంటి ముందర ముగ్గులు ఏర్పాటు చేసుకోవడం గొబ్బెమ్మలను ఏర్పాటు చేసుకోవడం రంగవల్లిని ఏర్పాటు చేయడం వల్ల స్వామి యొక్క ఆశీస్సులు మన గృహానికి లక్ష్మీదేవిని స్వాగతం పలుకుడు కోసం అని చెప్పి గమనించాలి పద్నాలుగో తరుణ మకర సంక్రాంతి మకర రాశిలోకి సూర్యభగవానుడు సంచారం చేయడం వల్ల మకర సంక్రాంతి ఆ రోజు భోగిపళ్ళతో అనగా తెల్లజిల్లెడి యొక్క ఆకులు చిక్కుడు ఆకులను రేగు పెట్టుకొని శరీరం పైన పెట్టుకొని స్నానం చేయడం వలన జాతకంలో ఉన్న గ్రహ దోషాలు సకల దుష్ట గ్రహాలు ఈతి బాధలు దుష్ట దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి పదహో తారీఖు కనుమ అవ్వడం వల్ల పశువులకు చేసే పండగ అవ్వడం వలన పక్షురాజులకు అనగా కోళ్లకు ఎద్దులకు వృషభ దేవతలకు పూజ వలన మనము భారతదేశము సనాతన సాంప్రదాయం ఉంటే భూమికి నీటికి వృక్షాలకు పశుదేవతలకు పూజ వలన నువ్వు కొత్తగా వచ్చినటువంటి పంటను మనం ఎలా ఆస్వాదిస్తామో వారందరికీ కృతజ్ఞత భావంగా తెలియజేసేటువంటి పూజా కార్యక్రమం చెప్పి కూడా గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా సవిరంగా రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో ఈ మీకు సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారందరికీ మీ పేరు యొక్క మొదట మొదటక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అలాగనే భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింది వారిని కాల్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు పొంది అద్భుతమైన జీవితానికి స్వాగతం పలుకుతాం అలాగనే పరీక్షాకాలం దగ్గర పడుతున్నాయి చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతగా చదవడం లేదా అలాంటి వాళ్ళు చదువుకోవాలంటే ఏం ఏం చేయాలో కూడా సలహా ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత వివాహ ప్రయత్నం చేసినా అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలని చిన్న ఆసనం ద్వారా ముద్ర ద్వారా ఎలా తెలియజేయాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందరికీ రెండు వేల ఇరవై ఐదు జనవరికి స్వాగతం పలుకుతూ మకర సంక్రాంతి పండగ వెలలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ మనం మన ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే కంచు మోగినట్టు కనకము మోగదు గతరాసుమతి అని చెప్తారు కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతనూ కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే చూడండి అలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం నాదం వినపడడం జరుగుతుంటుంది ఉదయము సాయం సంధ్యాకాల సమయంలో ఇలాంటి శబ్దం చేసి ఇంట్లో పెట్టుకోవడం వలన ఇంట్లో ఉండబడే జేష్టాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించిన మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు మంటూ మన ఇంట్లోకి రావడం స్థిర నివాసంగా ఉండడం అపార కుబేర సంపన్నులు అవ్వడం ఇంట్లో ఎలాంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటు మీకు ఒక కాలపైర పిరమిడు డాలరు కంకణము కాలికి కట్టుకునేటువంటి నరదృష్ట నివారణ కలిగేటువంటి ఒక తావీదు లాంటివి ఏర్పాటు చేయడం అలాగనే మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ పనికి విజయం సాధించడానికి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి మీకు ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి ఏర్పా మీరు సంప్రదించినట్లయితే మీకు అక్షయ పాత్రను మీకు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ శబ్ద తరంగాల వల్ల మనిషి శరీరంలో ఉన్న ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం దురదృష్టాన్ని పారదోలుకోవడం అదృష్టం మన సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతు శతాయు పరుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం సర్వే జనా లోకా సమస్త సుఖినో కాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నట్టయితే పైన ఆల్ అనే బటన్ తెలియజేసి గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు సర్వే జనా సుఖినో బతు సమస్త సుఖినో సర్వ నరదృష్టినివకాళభైరవ దర్పణమస్తు